కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం సామాన్యుడికి అందని ద్రాక్షలాగానే మిగిలిపోతుంది. ప్రభుత్వాలు మారినా కానీ సామాన్య భక్తుడికి శ్రీవారి దర్శనం దక్కట్లేదు. దేవదేవుడి దర్శనం అంటేనే మహాప్రాప్తం. ఆ ప్రాప్తానికి సామాన్య భక్తుడు నోచుకోలేకపోతున్నాడు. దీనికి కారణం పాపిష్టి రాజకీయం, ఏడుకొండలపై రాజ్యం వెళ్ళడమే. ప్రభుత్వాలు ఎన్ని మారినా కానీ విఐపి దర్శనాల పేరిట, ఆర్జిత సేవల పేరిట డబ్బున్నోడు మాత్రమే స్వామివారిని దర్శనం చేసుకుంటున్నారు. మరి సామాన్యుడి సంగతి ఏంటని ప్రతి ఒక్కరు ముక్తకంఠంతో ప్రశ్నిస్తున్నారు. మనం చూస్తున్నట్లయితే కోవిడ్ తర్వాత పరిస్థితి పూర్తిగా మారిపోయింది. అంతకుముందు TTD బ్రేక్ లెటర్లు చాలా తక్కువ మంది తీసుకెళ్లేవారు. కోవిడ్ తర్వాత పరిస్థితి ఎలా అయిందంటే TTD బ్రేక్ లెటర్ లేకపోతే స్వామివారిని దర్శించుకోలేమా, లేదంటే టైం స్లాట్ టోకెన్ లేకపోతే స్వామివారిని దర్శించుకోలేమా, ఏదో ఎవరో ఎమ్మెల్యేనో ఎంపీనో లేదంటే ఏదో రెఫరెన్స్ ద్వారా వచ్చే 300 రూపాయలు, లేదంటే నెలకు ఒకసారి వదిలే 300 రూపాయల ఆన్లైన్ టికెట్లు లేకపోతే స్వామివారిని దర్శించుకోలేమా అనే దౌర్భాగ్య స్థితికి తీసుకొచ్చింది ఎవరు? TTD అధికారుల, ప్రభుత్వ పాలక మండళ్ళ? ఏవి చూస్తూ ఉంటే రాను రాను Tirupathi ని, ఆ వడ్డికాసుల స్వామివారిని డబ్బులు ఎక్కువ ఉన్న వారికే దర్శనం చేయించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. సామాన్యుడు Tirupathi వెళ్ళడం అంటేనే కష్టంగా మారిపోయింది. ఎన్నో ఆపసోపాలు పడి ఏడుకొండలు ఎక్కి స్వామి దర్శనం కోసం గంటలు గంటలు వెయిట్ చేసి ఆనంద నిలయంలోకి వెళ్ళి 2 సెకండ్ల పాటు స్వామిని చూసుకునే భాగ్యం కోసం కోటాను కోట్ల మంది ఎదురు చూస్తున్నారు. దేశ విదేశాల నుంచి వచ్చే భక్తుల కోసం సరైన ఏర్పాట్లు చేయగల అధికార యంత్రాంగం ఉన్నా కానీ, ఎంత పెద్ద నెట్వర్క్ Tirupathi దేవస్థానానికి ఉన్నా కానీ, హుండీలో కోటాను కోట్ల డబ్బులు మగ్గుతున్నా కానీ ఎందుకు భక్తుల పట్ల ఇంత అలసత్వం వహిస్తుంది? అసలు నిజంగా చెప్పుకోవాలంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి బయట నుంచి వచ్చే డబ్బులే అవసరం లేదు. ఇప్పటివరకు స్వామివారి పేరిట ఉన్న ఫిక్స్డ్ డిపాజిట్లు కానీ, నిత్యం స్వామివారికి అందే వివిధ రకాల సేవల నుంచి వచ్చే డబ్బులు కానీ ఏవైనా కానీ తిరుమల తిరుపతి దేవస్థానం వద్ద భారీగా డబ్బు ఉంది. ఆ డబ్బుతో వచ్చే సామాన్య భక్తుడి కనీస కేటాయింపులు అనేవి చేసుకుంటే వచ్చిన భక్తుడు సామాన్యుడు సంతోషంగా స్వామివారిని దర్శించుకుంటారు. కానీ వచ్చే పాలక మండళ్ళన్నీ తమ కోసమో లేదంటే అధికార దర్పం కోసమో లేదంటే ఎవరు మెప్పు పొందడం కోసమో TTDని బలి చేస్తున్నారు. మరి సామాన్యుడి సంగతి ఏంటని నిజంగా అందరూ ప్రశ్నిస్తున్నారు.